Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ అయితే బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బర్త్డే అని చెప్పగానే చాలామంది అయితే విషెస్ చెప్పారు. విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thank you. Birthday wishes చెప్పిన బర్త్డే విషెస్ సంబంధించిన వీడియో అప్లోడ్ చేయలేదు కదా,
చేయలేదు, అది ఫోన్ ప్రాబ్లం ఉండి అయితే.
ఫోన్ మళ్ళీ ప్రాబ్లం వచ్చిందన్నమాట. మన కొత్త ఫోన్ అయితే మళ్ళీ ప్రాబ్లం వచ్చింది.
ఈరోజు అయితే మా ఆయన బర్త్డే అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇంతకుముందు అయితే వీడియో తీసినాము పొద్దున.
అయితే నేను దాన్ని ఎందుకు అప్లోడ్ చేసినట్టుగా అనిపించింది నాకు, అందుకే నేను
Happy birthday.
thank you thank you.
పొద్దున లేవంగానే రిచ్ను పెద్దమ్మ అయితే ఇక చెప్పిరనమాట విషెస్.
అయితే నైట్ షిఫ్ట్ డ్యూటీ కదా, మామూలుగా ఎనిమిదిన్నరకు అట్లా అట్లా కళ్ళు తెరిచేసారంగానే నేను ఎప్పుడు కళ్ళు తెరుతాను ఎప్పుడు లేతాను అని చూస్తానట్టుంది.
పొద్దునే లేపిరు ఇవాళ.
టక్కున వచ్చి ఇక మీద పండుకుంది, హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్తారు.
అయితే ఫోన్ ప్రాబ్లం ఉండి అయితే బయట ఇచ్చి వచ్చిండు ఫ్రెండ్స్. ఇంతసేపు అయితే వెళ్ళిండు, కూరగాయలు అవి పట్టుకొని వచ్చిండు అనమాట.
ఫస్ట్ టైం రెండు మూడు సార్లు అట్నే రిపీట్ అయితే మామూలుగా చూపించుకొని వచ్చా, వాళ్ళు ఏదో సెట్ చేశారు ఓకేలే మళ్ళీ రిపీట్ కాదులే అనుకున్నా. మళ్ళీ సేమ్ మళ్ళీ ఒకసారి అట్నే రిపీట్ అయితే ఒకసారి సర్వీస్ పాయింట్ పంపించారు. సర్వీస్ పాయింట్ పంపించి టూ డేస్ దాకా అక్కడే ఉంచుకొని మొన్న చెప్పా కదా నీకు ఇంతకుముందు కూడా వీడియోలల్లో, అయితే మళ్ళీ సెట్ అయిందిలే అనుకుంటే మళ్ళీ సేమ్ అదే ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. మనం కొత్త ఫోన్ కొనుక్కునేది ఎందుకు, మంచి వీడియోస్ తీయాలి, మంచిగా మంచిగా అప్లోడ్ చేసుకుంటే మంచిగా వ్యూస్ వస్తాయి, కొంచెం మంచిగా బెనిఫిట్ ఉంటుంది మనకి ఏదన్నా అన్న ఆలోచనతోటి ఇంకా అప్పు చేసి అయినా సరే ఇంకా వేరే కొత్త ఫోన్ కొనుక్కున్నాము. ఈ నోటిఫికేషన్స్ నేను ఫ్లైట్ మోడ్లో పెట్టి వీడియో తీసినా అయిపో
ఏం కాదులే,
నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే సౌండ్ వస్తూ ఉంటుంది ఇప్పుడల్లా. అయితే మంచి వీడియోస్ కావాలని చెప్పేసి అప్పు చేసి మరి ఫోన్ తీసుకుంటే ఫోన్ ప్రాబ్లం చేస్తా అంటే ఎట్లా, ఎవరైనా ఎన్ని రోజులు ఊరుకుంటారు చెప్పండి. నేను భయ అయితే చాలా గట్టిగా సీరియస్ అయినా అన్నమాట షాప్ వాళ్ళ దగ్గర.
మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ అసలు.
నాకైతే ఆ ఫోన్ వద్దు, ఫోన్ తీసేసుకొని నా డబ్బులు నాకు ఇస్తారా లేకపోతే వేరే ఫోన్ ఇస్తారా అని అన్నట్టుగా మాట్లాడితే ఆయన కొంచెం గట్టిగా సీరియస్ అయినా మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ సర్వీస్ పాయింట్ పంపించి మళ్ళీ చేపిస్తానన్నారు. మళ్ళీ సేమ్ అట్నే రిపీట్ అయితే ఫోన్ అప్పుడు రీప్లేస్ చేద్దాం అంటే ఆ ఫోన్ తీసేసి వేరే ఫోన్ ఇస్తాం అన్నట్టుగా ఆయన మాట్లాడిండు అన్నమాట.
మరి ఎక్స్చేంజ్లో తీసేస్తే ఆ ఫోన్ మరి ఆరు వేలకు పోవడం ఏంది ఫ్రెండ్స్ అసలు.
ఫోన్ తీసుకొని కూడా ఏడు ఎనిమిది నెలలు కూడా కావట్లేదు సరిగా. ఈ ఫోన్ తోటి ఈ ఏడు ఏడు నెలల పైన అవుతుందిలే, ఏడు ఎనిమిది నెలలు అవుతుంది.
నాలుగు నెలలు అవుతుంది, నాలుగైదు నెలలు అవుతుంది కావచ్చు. అయిందా?
కనీసం అన్ని రోజుల ఫోను అసలు ఎక్స్చేంజ్ కానీ ఇస్తే పదిహేడు వేల రూపాయల ఫోను ఆరు ఏడు వేలు వస్తుంది ఎక్స్చేంజ్లో. మరి దారుణం అసలు, ఇంత దారుణంగా ఉంటుందని నేనైతే అసలు అనుకోలేదు. మస్తు సీరియస్ అయిపోయినా నేను. సరే ఎక్స్చేంజ్లు ఇచ్చేసి ఒక పదివేలు వచ్చినా కూడా మిగతా డబ్బులు పెట్టుకొని వేరే ఫోన్ తీ ఫోన్ అన్న తీసుకుందామని అనుకున్నాను. వేరే ఫోన్ తీసుకుందాం అనుకుంటే ఐదు ఆరు వేలు వస్తా అంటే ఎవరు కూడా ఎందుకు వదులుకుంటారు చెప్పండి.
కానీ వివోనే బెటర్ కావచ్చు వీడియోస్.
వివో ఫోనే బెటర్ అనిపించింది. ఇప్పుడు నేను వీడియో షూట్ చేసేది ఫస్ట్ ఫోన్ కూడా నాది వివోనే.
దాంతో ఏ ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్ పాత ఫోన్ తోటి అయితే. మరి కొత్త ఫోన్ తోటి మస్తు ఇబ్బంది పడుతున్నాము అసలు, ఏందో ఏమో తెలియట్లేదు. మా పొద్దునైతే ఐస్ క్రీమ్ బండి వస్తే అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా. పిల్లలు తిన్నారు, నేను తిన్నా.
ఐస్ క్రీమ్ కొనుక్కొని తిన్నారట, బాగానే ఉంచారు నాకు.
ఇటు మా ఆయన కూడా తింటుండు ఇప్పుడు. ఇంతసేపు ఇక బజార్కి వెళ్ళింది.
ఇలా బర్త్డే అని చెప్పేసి నా కోసం ఐస్ క్రీమ్ ట్రీట్ ఇస్తుంది, నేను ఇవ్వాలి కదా.
ఇక నువ్వు ఏడిస్తా ఇక. అగో మిక్చర్ తెచ్చిండు, మర్చిపోయినా, అవి కూడా చూపెడతా.
వాళ్ళు చూడలే కదా. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవు అని చెప్పేసి ఇగో ఇప్పుడు పుదీనా అయితే తెంపుతుంది ఇక్కడ కూర్చొని మంచిగా. నేను వచ్చేసరికి పుదీనా తెంపుతుంది.
ఇక కొద్దిగా అయితే తెంపినా.
ఇంకా అటో ఇటో మొత్తం అయితే చిన్న ఆకులు పెద్ద ఆకులు అన్నీ తెంపుతే పచ్చడి మందం అయితే వెళ్తుంది అన్నమాట.
టమాటాలే టమాటాలే నూరుదాం అనుకున్నా, పచ్చడి చేద్దాం అనుకున్నా. అదేదో టమాటాలు ఉడకబెడుతున్నా కదా, అందులోనే నాలుగు పుదీనాకులు తెంపేస్తే అది పచ్చడి అవుతుంది కదా ఇక, అందుకని ఇక అట్లయితే చేస్తాను అనమాట. ఎండుమిర్చి మొన్న కారం చేసిన కదా, ఆ కారంతో ఇప్పుడు పచ్చడి చేస్తాను అనమాట. ఇక సోరకాయ అవి ఇవి అయితే పట్టుకొని వచ్చినాగా.
మరి బెండకాయలు ఇది అయితే ఊరికే తిడతాను, బెండకాయలు తిని తిని నోరంతా ఖరాబ్ అయిపోతుంది.
అమ్మ వద్దులేవే అమ్మా, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఆడుకుంటారు ఫ్రెండ్స్.
పక్కన పిల్లలు వచ్చారు, ఇక ఆటోలో పడిపోయారు.
ఇటు ముందుకేమో ఎండ వచ్చింది, అందుకని ఏం చెప్పినంటే ఆ సందులో అయితే మంచిగా నీడుంది,
సందు ఉంది, సందు మీకు ఎప్పుడు చూపించలే కదా. అటు పక్కన వాళ్ళ ఇంటికి మన ఇంటికి మధ్యలో పారి గోడ ఉంటుంది. ఆ గోడ సందులో కొంచెం నీడు ఉన్నది.
అందులో అయితే ఆడుకుంటారు. ఇక
కాబట్టి ఏమన్నా వస్తే పురుగు పూసి ఓపెన్ చేసినట్టుంది మిక్చరు.
చేసిన కొంచెం తిన్నారు. ఎంత ఇది?
పావు కిలో
పావు కిలో మంచిగానే ఉంది, కొంచెం తిన్నా నేను.
బాగుందా టేస్ట్ మిక్చర్? బర్త్డే మిక్చర్ అది, డాడీ బర్త్డే మిక్చర్.
ట్రీట్ ఇచ్చిండు నన్ను, అంతేనా?
కేకులు కేకులు ఏం లేవు కాబట్టి
నేను ఐస్ క్రీమ్ ఇచ్చిన.
ఈ ఫోనే మంచిగా అనిపిస్తుంది. ఎన్ని రోజులు ఆ ఫోన్ తోటి తీసి తీసి ఈ ఫోన్ తీస్తా అంటే కొంచెం అంటే ఏ డిస్టర్బెన్స్ లేదు కదా,
అవునా? అవును, కొద్దిగా ఫ్రీగా అనిపిస్తుంది.
ఫ్రీగా అనిపిస్తుంది.
అదైతే కొద్దిగా టెన్షన్గా తీస్తాం, ఏమో ఎటొస్తుంది మరి చేయరా మరి, వద్దంటానా నేను?
మరి ఎందుకు ఇదే ఫోన్ తోటి రన్ చేసుకుంటే అయిపోతుందిగా. మరి ఫస్ట్ తీసుకున్నది ఈ ఫోన్ తోటి కాకపోతే ఆ ఫోన్ తోటి తీసినాం ఏమన్నా.
మరి అయితే ఈ సిమ్ అందులో వేసుకొని నువ్వు ఆ ఫోన్ వాడు, ఈ ఫోన్ తోటి వీడియోస్ తీసుకుంటా. ఏయ్ చిన్నగా
మీరు ఫ్రిడ్జ్ తోటి ఆట ఆడొద్దు,
లేవు అమ్మ, ఎంత చిన్నగా ఉందిగా ఇది, ఎంత చిన్నగా ఉందిగా సొరకాయ.
మనం అందం చాలు. నువ్వు ఎక్కువ తెచ్చినా కూడా నువ్వు వండుతావు, మిగిలింది ఏం చేస్తాను అంటే పడేస్తాను కదా.
పడేయట్లేదులే కానీ అంత కూలింగ్ తాగకు, వాటర్ అంత కూలింగ్ తాగు,
కర్రీ కొంచెం మిగిలినా పడేస్తాను కదా. ఏంది పెద్దోడా నీకు కొంచెం కూడా భయం లేకుండా పోతుంది ఎందుకు తల్లి?
దెబ్బలు తింటావు.
అమ్మా అలా పెట్టేసా, ఫ్రిడ్జ్లో పెట్టేసా.
వాటర్ పోయిపో, మామూలు వాటర్ పోయిపో.
తిన్నా మిక్చర్ నువ్వు?
ఎన్ని మిర్చి కర్రీ మిర్చి ఏంది ఇన్నే తెచ్చినావు?
అయితే ఇది హాఫ్ కేజీ ముప్పై రూపాయలంట. అయితే అన్నీ చిన్నగానే ఉన్నాయి, ఇది హాఫ్ కేజీ లేదు. పది రూపాయలు పదిహేను రూపాయలు ఇస్తా అంటే ఇరవై రూపాయలు ఇయ్యి అని చెప్పేసి దానికి ఇరవై తీసుకుంది. దాని దాంట్లో కొన్ని పచ్చిమిర్చి వేసింది. పచ్చిమిర్చి మరి బాగా రేటు ఉన్నాయి తెలుసా, నలభై రూపాయలు ఉన్నాయి పావు కిలో. అమ్మ
అన్నంలోకి మిక్చర్ వేసుకొని తినొచ్చా?
ఇగో ఇగో అది ఉట్టిగా ఉంది క్యాన్, ఇందులో కూడా
అన్నంలోకి మిక్చర్ వేసుకొని తింటావా? వాటర్ లేవమ్మా, వాటర్ అయిపోయినాయి, వాటర్ తేవాలి.
బాటిలే ఇంకా ఉన్నాయా ఆడా? ఓ నేను ఏంది బాటిల్ కనబడట్లేదని నేను అనుకుంటానా. పుదీనా పచ్చడి అయితే చేసిన ఫ్రెండ్స్ అయిందనమాట. ఒక నాలుగు టమాటాలు.
కొంచెమే చేసినావు ఈ పూటకేనా? ఏం తల్లి అమ్మా వద్దు, అన్నంలోకి మిక్చర్ ఎందుకు?
ఏంటిది ఏంటిది ఎడుతుంది ఫ్రిడ్జ్ ఎడుతుంది. ఇగో ఇది పుదీనా పచ్చడి, ఈ కరెక్ట్గా తిన్నామనుకో మంచిగా ఆకలి వేస్తుంది ఇది పచ్చడి తింటే.
ఉట్టి తింటరా అన్నంలోకి తింటరా మిక్చరు? బాగా ఆకలి అవుతుంది, బత్తాలు బత్తాలు తిందాంలే కానీ ఇంట్లో శనగపిండి ఉండే కదా, మరి మిక్చర్ బూందీ లెక్క చేయపోయాను.
పోతుంది పోతుంది బూందియా ఇప్పుడు తెచ్చినావు
చేయకపోతేవా అంటున్నా.
డాడీ, నాకు అన్నంలో కావాలి.
చేద్దాం.
వద్దు, అన్నంలోకి ఏమొద్దు.
ఇంకా ఇవి పట్టుకొని పో. ఆలుగడ్డ చారు కొంచెం ఉంది,
ఏంది కారం కాదా ఉట్టిది నాకు పచ్చడి. నోరు తెరుతాను చూడు ఇప్పుడు.
ఆలుగడ్డ చారు ఉంది కొద్దిగా.
ఆలుగడ్డ
చా బాబో చారు ఉంటుంది,
చిన్నగా బాగుందా?
మంచిగా ఉంటుంది పులుపు. ఇంకా నువ్వు తినకలే ఇక, నేనే తింటా.
చూద్దాం. పులుపు పడట్లేదు నాకు అసలు. తెలిసి తెలిసి కూడా మనం తినడు అది మన తప్పు.
సౌండ్ తగ్గియాలి.
ఏ డోర్ పెట్టినా ఉంచనా?
వద్దులే, ఉండాలి, చీకటి అవుతుంది.
వాల్యూమ్ తగ్గియండి అమ్మా. కూలర్ ఏమన్నా పెడదామా?
బాబు ఇన్ని బాటిల్ తెచ్చారు, ఎప్పుడు వద్దులే కూలర్. కానీ బాటిల్ చూడండి తెచ్చి పెట్టిర్రు ఈడ.
మరి వాటర్ సరిపోవట్లేవుగా, ఉండనీలే.
నేను ఏ సరిపోతాను లే. ఇగో ఇదల్లా పెట్టి చెంబును గిలాసు పట్టుకొని రా పో. గిన్ని బాటిల్లానే
నేను రెండు తెచ్చి పెట్టినా అని పెట్టినా.
రిచ్ ఒక రెండు తెచ్చింది, దాని బాధ్యత అది తెచ్చింది.
సరే. ఇవాళ ఏం లేదా ఇక డ్యూటీకి వెళ్తున్నావా సాయంత్రం?
పోవాలిగా, ఈఎంఐలు ఉన్నాయి, అవి ఒకటి మైండ్లో పెట్టుకొని చేసుకోవాలి తప్పదు.
సరే సరే,
అయినా కేక్ కట్ చేస్తలేదు ఏం లేదా, ఏం లేని దానికి ఇంకా ఎందుకు మరి ఇంకా అట్లా అనుకొని.
ఏం లేదులే ఇక. అవును ఇచ్చు ఫోన్ ఆడబెట్టు.
బో చీమలు ఉన్నాయి గోడకి,
ఎక్కింది ఏంది?
ఎక్కినాయి కూడా. పెట్టు పెట్టు.
కూర్చోండి అమ్మా.
డాడీ, నిన్న కూడా చీమలు ఉన్నాయి.
ఆ రూమ్లో కూర్చోండి, చైర్ వెనక్కి జరుపు.
రోజు ఉంటాయి. కూలర్ పెట్టాలనా?
తర్వాత పెడదాం. రిమోట్ చేతులు కనబడదు అనుకో రిచ్చు, దెబ్బలు పడతాయి చెప్తున్నా నీకు.
పోతలే ఎటు. అది ఎవరికి అడిగిపోయి.
ఓ పొద్దునైతే ఉప్మా చేసిన ఫ్రెండ్స్, ఇక అదే తిన్నాము. ఇక ఇప్పుడైతే ఈ పూటకైతే పచ్చడి అయితే చేసిన. టేస్ట్ మాత్రం మస్తు కొడుతుంది, చూడాలి. కొద్ది కొద్దిగా వేస్తున్నా ఇక అమ్మ.
ఎవరికి ఇది?
రిచ్కి
మంచిగా కలుపుకొని మంచిగా తిను.
ఎట్లుందమ్మా రిచ్? కొంచెం నాకినావు కదా, బాగుందా?
ఇంకా తల్లి
ఆయిల్.
ఆయిల్ అంట, ఆయిల్ పోద్దాం, బాగుంటుంది, మంచిగా తింటారు కొంచెం.
కావాలా ఆయిల్? పట్టుకురా
చీమలు ఎందుకు చీమలు మొన్న పడ్డదే ఇంత వానకి చీమలు వస్తాయి. బల్పం దేనా ఇప్పుడు అన్నం తినేటప్పుడు వద్దులే, ముట్టుకోవట్లే, అందుకే వద్దంటున్నా ఇప్పుడు తినేటప్పుడు.
పెరుగు తేలేం తేలేగా ఇయ్యాల
నువ్వు చెప్పలేదు, నేను తేలేదు.
చెప్తానే తేవాలా డాడీ?
పోసుకుంటారా మీరే? నేను పోయానా?
చెప్తేనే తేవాలా? చెప్- చెప్తేనే తేవాలా?
చెప్తేనే తేవాలిగా మరి.
కట్టెన రాదు కొంచెం చెప్తేనే తెస్తాడమ్మా, ఏది తెమ్మన్నా
అమ్మా ఫస్ట్ దా ఇట్లా ఏలు ఏలు ఇట్లాను ఏలు ఏలుతోటి ఇట్లాను పచ్చడా ఏడబోస్తావు ఆయిల్ మొత్తం మళ్ళీ అన్నం కిందికి వస్తుంది.
డోర్ కట్టనట ఏదైనా చెప్తేనే తెస్తాడమ్మా. మరి నేను కూడా అట్లనే అడిగినా, చెప్తేనే తేవాలా అని అడిగితే నువ్వు చెప్పంది నేనెట్లా చెప్తా అని అన్నాడు ఇందాక.
నేను పోస్తలే, పోతుంది పోతుందమ్ము, చెప్పినప్పుడు వినాలే.
నేను పోతా డాడీ, నేను పోతున్నా. పోయి.
మళ్ళీ నిండుగా ముంచినావు.
ఏం లే, కొద్దిగా పోసుకోవాలి, ఆయిల్ కూడా ఎక్కువ బయట చాలేమ్మా.
డాడీ,
నీ ప్లేటు చాలే, మంచిగా కలుపుకొని తినండి. ఇటు నీకేయద్దా? నువ్వు వేసుకోకలే ఆలుగడ్డ చారు, పచ్చడితో తిను కడుపు నిండా.
ఆలుగడ్డ చారు ఉందా?
ఉన్నది పోసుకుంటావా?
ఉంది,
ఇటండి
ఫస్ట్ పచ్చడితో తినమా.
కొంచెం తిని ఫస్ట్ టేస్ట్ ఎట్లుందో చూడు. పచ్చడి మొత్తం కలిపినా ఇప్పుడు ఆయిల్ పోసినాక.
కలుపుతాము.
కొంతమందికి ఇట్లా ఆయిల్ పోయడం ఏంది అని అనిపి అనిపించవచ్చు, కాకపోతే టేస్ట్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. కారం ఒకవేళ కారం ఉన్నా కారం కొట్టేస్తుంది అన్నమాట.
కారం ఉన్నా కూడా కారం అనిపించదు. అవును,
ఒక్క ముద్దకే పిల్లల కారం తగిలితే తినలేరు కదా, అట్లా అని కొంచెం ఆయిల్ పోస్తే ఆయిల్ కారాన్ని కొట్టేస్తుందని ఒక టేస్ట్ కూడా కొంచెం అనిపిస్తుంది. అందుకే లైట్గా అట్లా కొంచెం పోసిపోయినట్టు. అది నేను కలుపుకుంటాను.
కలుపుకుంటా.
ఇది కలిపి తిను. అది ఆ చారు ఆలుగడ్డ చారు గిన్నె నీకు చెప్పి కూడా చాలాసేపు అవుతుంది కదా. టీవీ బంద్ చేయమంటావా? కలిపి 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 తిను.
మంచిగా కలుపుకోండమ్మా, పలసగా కలిపితే టేస్ట్ తెలియదు. టమాటా పచ్చడే చేద్దాం అనుకున్నా, ఎందుకులే అని మళ్ళీ ఇది తెంపిన. ఇంకా చాలా రోజులు అవుతుంది, ఇది రెండోసారి పచ్చడి చేసుడు.
పుదీనా ఆకు వెళ్ళినప్పుడు తెంపి చేసుకుంటే మంచిది, ఎందుకు వేస్ట్ చేసుకున్నాడు అనవసరంగా. కావాలి అనుకున్నప్పుడు కొనుక్కొచ్చుకుంటాను మనం, మామూలు కాదు.
అవును కదా బా, ఉప్పు పడుతుందమ్మా.
ఉప్పు పడుతుందా ఆయిల్ పోసినాక కూడా? మంచిగా ఎక్కింది చీమలు నాకు
మళ్ళీ ఎక్కినాయా?
ఇందాకలే మళ్ళీ ఎక్కినట్టుంది.
బాగుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంది. కారం కూడా మరింత చేసి పెట్టినా.
ఇక
బర్పం రాస్తుందని మరింత చేసి పెట్టినా ఇక ఎప్పుడు పచ్చడి చేసుకోవాలనుకున్నా ఇక చేసుకోవచ్చు అనమాట ఆ కారంతో.
ఇప్పుడు ఈ పచ్చడికి కారం పొడి కావాలా?
ఎండుమిర్చి చేసుడే ఏంచుడు, ఎండుమిర్చి వేయించుడే ఇబ్బంది, అందుకని నేను పచ్చడి చేయను. ఇక ఊకే అంత ఘాటు ఘాటు దగ్గుడు తుమ్ముడు, నిన్న మస్తు ఇబ్బంది పడ్డా. ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు, ఎప్పుడు చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. రెండు డబ్బాలు అయింది,
బాగుందా నీకమ్మా? కారం ఉందా?
బాగుంది.
కారం అనిపిస్తుందా? లైట్గా ఉందా? లేదు కారం.
లైట్ ఉంది.
కారం ఉంటే అది ఫస్టే చెప్తుంది కారం ఉందని.
ఇప్పుడు లేదులే, నేను బాగా ఒత్తుకు కలుపుకున్నా అట్లా.
మరి అంత కలుపుతారా?
నిన్ననైతే అష్టచమ్మ ఆడినాం ఫ్రెండ్స్. ఈ టైంకి అయితే ఆడతాను అనమాట. మా ఆయనను రిచ్, నేను పెద్దమ్మ మంచిగా ఆడుకున్నాం నిన్న ఒక గంట.
ఏదో రోజుకు రెండు ఆటలు.
రోజు రెండు ఆటలు, రెండు రోజుల నుంచి అయితే ఆడతాను అనమాట.
ఇవాళ ఆడాలి,
మొన్న నిన్న ఆడినాము, ఇవాళ ఆడలేదు. ఇక ఫోన్ ప్రాబ్లం వల్లనే ఇక బయటికి వెళ్ళి వచ్చిండు, కూరగాయలు పట్టుకొని వచ్చిండు.
ఇవాళ ఆడాలి డాడీ,
ఇక టైం అయితే అక్కడ సేవ్ అయింది, అందుకని ఇక ఆడలేదు.
ఇవాళ ఆడాలి.
పడుకున్నాడు ఇక.
నాది నైట్ షిఫ్ట్ కాబట్టి నేను పడుకోవద్దా? నైటే బాగా నిద్ర వచ్చింది.
మరి మరి నిన్న మొన్న
నిద్ర వచ్చిందని చెప్తాను కానీ నిన్న పడుకోను, అందుకే.
ఇవాళ మూడు నిన్న రెండున్నరకు అట్లా పడుకున్నాడమ్మా, మనం ఆడినాక పడుకున్నాడు. మరి ఇలా తొందర లేసిండు కదా డాడీ, మీరు తొందర తొందర లేపిరు కదా ఎనిమిదిన్నరకే,
బర్త్డే కాబట్టి
అందుకే నిద్ర వస్తుంది.
బర్త్డే కాబట్టి లేపిరంట.
బా
బర్త్డే అయితే లేపరు, పనుకొని.
నువ్వే లేపింది ఫస్ట్, తెలుసా? ఫస్ట్ లేపింది నువ్వే.
నువ్వే లేస్తావు.
బాగా చెప్పండి ఇక.
Bye friends. Bye friends.
Okay friends, ఈ వీడియో అంతే అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.